Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి రుచికరమైన ఆలు కుర్మా అండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూసేద్దాం రండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. వావ్, సూపర్గా చేశారని కూడా అంటారు. ఇలా మసాలా గ్రేవీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఆలు కుర్మా ప్రాసెస్ చూసేద్దాం రండి. నేను టూ ఆలూస్ తీసుకున్నానండి. ఈవినింగ్ కదా, ఇంకా కర్రీ సరిపోతుందిలే అని. ఇంకా అవి తీసుకొని శుభ్రంగా వాటర్లో రెండు మూడు సార్లు కడిగి కుక్కర్లో పెట్టానండి. విజిల్ రెండు మూడు విజిల్కి అయితే బాగా కుక్ అవుతాయండి. ఇంకా మన అంతలోకి వేరే ప్రాసెస్ చూసేసుకోవచ్చు కదా, అది పని అయిపోతుంది. ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేసి అలా పక్కన పెట్టేశానండి. ఇంకా విజిల్ అంతా పోయిన తర్వాత ఒకసారి అలా తీసి చూశానండి, ఉడికాయో లేదో అని. చూడండి, రెండు మూడు విజిల్కి బాగా ఉడికిపోయాయి ఆలు. ఇంకా అవన్నీ చల్లారేదాకా పక్కన పెట్టేశానండి. ఇంకా మిక్సీ గిన్నె తీసుకుని వన్ కప్పు జీడిపప్పు, వన్ కప్పు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వన్ కప్పు టమాటాలు వేసాను, గ్రేవీ చాలా బాగుంటుంది కదా. ఇంకా అవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టి ఇంకా అలా పక్కన పెట్టేశానండి. ఇంకా ఆలోపు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి వన్ కప్పు ఆయిల్ వేసి బిర్యానీ దినుసులు వేసానండి. బిర్యానీ దినుసులు వేస్తే ఆలు కుర్మా సేమ్ చికెన్ కర్రీ వచ్చినట్టే వస్తుందండి. ఇంకా అవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత రెండు మూడు చిల్లీస్ వేసానండి. చిల్లీస్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత వన్ కప్పు ఆనియన్స్ వేసానండి. ఆలు కుర్మాకి ఆనియన్స్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆనియన్స్ కొంచెం దోరగా వేగిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసానండి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, టమాటా పేస్ట్, ఇంకా అది వేసి అలా కలిపానండి. చూడండి, టమాటా పేస్ట్ మిక్సీ పట్టాం కదా, గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఇంకా ఐదు పది నిమిషాలు అట్లా మీడియం మంట మీద కుక్ చేయండి. ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు తోలు తీసేయండి పైన. చూడండి, బంగాళదుంప చాలా బాగా కుక్ అయింది కాబట్టి ఇంకా తోలు త్వరగానే వస్తుంది. ఇంకా అవన్నీ తోలు తీసిన తర్వాత అలా పక్కన పెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం చిన్న సైజే కట్ చేసుకోండి, ఇంకా ఆ మాత్రం సైజ్ అయితే సరిపోతుందిలేండి. ఒకసారి ఇంకా గెంటతో కలపండి. ఒకసారి మళ్ళీ కర్రీని అడుగును మాడకుండా ఒక్కొక్కసారి మధ్య మధ్యలో కలుపుకోండి. మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత one teaspoon salt, one teaspoon పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసి బాగా కలపండి. ఇంకా అవన్నీ ఒకేసారి వేస్తేనే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందని, ఆ మసాలా అనేది కారం పడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇంకా అవన్నీ వేసిన తర్వాత సరే కలిపేసి ఇంకా ఆలు మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసేయండి. ఇంకా చిన్నగా కలుపుకోండి. ఆల్రెడీ ఉడికిన బంగాళదుంప కదా, ఇరగకుండా అట్లా చిన్న చిన్నగా కలుపుకోండి. ఇంకా అవన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి. నేను ఆ మసాలా ఉంది కదా కొంచెం మిక్సీ గిన్నెలో కొంచెం అలా అందులో కలుపుకొని వేసానండి. ఇంకా మూత పెట్టేసేయండి. మీడియం మంట మీద ఐదు ఆరు నిమిషాలు కుక్ చేయండి. ఇంకా ఆల్మోస్ట్ ఆలు కుర్మా రెడీ అయింది. చూడండి, ఆయిల్ బాగా పైకి తేలుతుంది కదా, ఆలు కుర్మా రెడీ. వేడివేడి అన్నంలో కానీ, బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ సూపర్గా ఉంటుందండి. ఆలు కుర్మా బాగా కుక్ అయిన తర్వాత ఇంకా లాస్ట్లో ఉడికినప్పుడు ఇంకా one teaspoon garam masala, one teaspoon ధనియాల పౌడర్ వేసి బాగా కలపండి. ఇంకా అవన్నీ వేసిన తర్వాత ఒకసారి అలా కలిపి రెండు మూడు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆలు కుర్మా రెడీ అండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొకటి రెండు నిమిషాల నుంచి ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. మనం ఏ కర్రీకైనా పులుసుకి కొంచెం కొత్తిమీర వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా సేమ్ నాన్ వెజ్ తిన్న ఫీలింగే వస్తుందండి. ఆలు కుర్మా సేమ్ అలానే వస్తుంది. ఇంకా చపాతీల్లో కానీ అన్నంలో కానీ సూపర్గా ఉంటుందండి. వేడి వేడిగా తింటే పక్కన ఆనియన్ నిమ్మకాయ పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా కుదిరిందో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much watching my video.